Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R B group D application పెట్టుకుంటున్నప్పుడు చాలామంది పోస్ట్ ప్రిఫరెన్స్ అయితే చాలా బాగానే పెట్టుకుంటూ ఉన్నారు. ఎందుకంటే అవగాహన చాలా వరకు పెరిగింది ప్రతి ఒక్క విద్యార్థిలో. అందరూ మన వీడియోస్ ఫాలో అయ్యి బాగానే పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది పెట్టుకుంటున్నారు. బట్ ఇక్కడ ఒక కొత్త డౌట్ అనేది మళ్ళీ క్రియేట్ అయింది. అదేంటి అంటే, అన్న ఒకవేళ నాకు జాబ్ వస్తే కనుక పర్మనెంట్గా ఒకే చోట జాబ్ ఉంటుందా, లేదా ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ట్రాన్స్ఫర్ ఉంటుందా? ఇలా ఇంకో ఇంకొక డౌట్ ఏంటంటే, అన్న నే ఒకవేళ నాకు జాబ్ వస్తే కనుక పర్మనెంట్గా నీడలోనే వర్క్ ఉంటుంది కదా, I mean షెడ్లోనే వర్క్ ఉంటుంది కదా, ఎండలో వా వానలో పని చేయాల్సిన అవసరం ఉండదు కదా అని ఒక కొత్త డౌట్ అయితే క్రియేట్ అయింది. ఓకే, ఆ విధంగా కూడా నేను ఏ పోస్టులలో ట్రాన్స్ఫర్ ఉండదు, అలాగే ఏ పోస్టుల ఏ పోస్టులలో నీడలో పని చేసుకునే వర్క్ ఉంటుంది అనేది చెబుతాను. ఇక్కడ చూడండి, మీ అందరికీ తెలిసిందే, గ్రూప్ డిలో పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఎన్ని రకాలు? పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. ఫస్ట్లో ఇక్కడ ఏం కనిపిస్తుంది? Assistant signal and telecommunication. S and T అంటే సిగ్ ఎస్ అంటే సిగ్నల్, టీ అంటే టెలికమ్యూనికేషన్ అన్నమాట. చూడండి గైస్, ఎస్ అండ్ టీ వచ్చేసి ట్రాన్స్ఫర్స్ అయితే ఉండవు. బట్ ఇక్కడ ఏంటంటే ఒకే చోట మీకు ఉద్యోగం ఉంటుంది, రిటైర్మెంట్ వరకు ఒకే చోట ఉద్యోగం ఉంటుంది. కానీ సిగ్నల్ ఏంటంటే మీరు ఓపెన్ లైన్లో ఉంటుంది, ఓపెన్ ఏరియాలో వర్క్ చేయాల్సి ఉంటుంది. టెలికమ్యూనికేషన్ ఏంటంటే మీకు క్యాబిన్ రూమ్ ఉంటుంది, ఆ క్యాబిన్లో టెలి ఫోన్స్ రిసీవ్ చేసుకోవడం పని ఉంటుంది అన్నమాట. ఇక్కడ రెండు రకాలు, ఒక పని క్యాబిన్లో ఉంటుంది, ఇంకొక పని ఏంటంటే ఓపెన్ ఏరియాలో ఉంటుంది అన్నమాట. సిగ్నల్ వచ్చేసి ఓపెన్ ఏరియాలో వర్క్ ఉంటుంది, టెలికమ్యూనికేషన్ వచ్చేసి క్యాబిన్ రూమ్లో వర్క్ ఉంటుంది అన్నమాట. Okay, next assistant workshop. Second నెంబర్లో అసిస్టెంట్ వర్క్ షాప్ ఉంది కదా. అసిస్టెంట్ వర్క్ షాప్ వచ్చేసి నీడలోనే వర్క్, ఓకేనా. అండ్ అలాగే ట్రాన్స్ఫర్స్ ఉండవు, రిటైర్మెంట్ వరకు ఒకే చోట పని ఉంటుంది అన్నమాట. పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్లోనే వర్క్ ఉంటుంది అనమాట. I mean నీడలోనే వర్క్ ఉంటుంది. Okay, next assistant carriage and wagon, assistant carriage and wagon అన్నమాట. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ వన్ టూ త్రీ లేదు, త్రీ లేదు ఇక్కడ. Okay, five six seven eight nine ten eleven twelve thirteen fourteen. ఇక్కడ one two three four five six seven eight nine ten eleven. Guys, ఇక్కడ పద్నాలుగు రకాల పోస్టులు అని ఇచ్చున్నాడు, కానీ యాక్చువల్గా ఇక్కడ ఉన్నవి పదమూడే ఉన్నాయి. ఓకే, I think ఇక్కడ ఏంటంటే అసిస్టెంట్ ఎస్ఎన్టీ ఉంది కదా, దీనికి ఒక ఒక దీంట్లో పెట్టేశారు. యాక్చువల్గా సిగ్నల్ వేరు, టెలికమ్యూనికేషన్ వేరు. ఓకే, ఇక్కడ అందుకే ఇక్కడ బహుశా థర్డ్ నెంబర్ కనిపించట్లేదు, వన్ టూ తర్వాత ఫోర్ వెళ్ళిపోయింది డైరెక్ట్గా. ఓకే ఓకే లీవ్ it. మనం ఇప్పుడు అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వ్యాగన్లో ఏంటంటే గైస్ చూడండి, ఇది కూడా షెడ్లోనే వర్క్ ఉంటుంది అనమాట. పెద్ద షెడ్ ఉంటుంది, వర్క్ ఉంటుంది. కానీ కొన్నిసార్లు క్యారేజ్ అండ్ వ్యాగన్ స్టాఫ్కి రైల్వే స్టేషన్లో పని ఉంటుంది అన్నమాట. ఓకేనా, రైల్వే స్టేషన్లో కూడా క్యారేజ్ అండ్ వ్యాగన్ స్టాఫ్కి పని ఉంటుంది. సో అక్కడ మీకు రైల్వే స్టేషన్లో మీ పని పడిపోయింది అనుకోండి, ఓపెన్ ఏరియాలో పని చేయాల్సి ఉంటుంది. చిన్న క్యాబిన్ రూమ్ ఇస్తారు మీకు. సో ఇప్పుడు స్టేషన్స్ లాంటి గూడ్స్ వెళ్తూ ఉంటాయి కదా, వ్యాగన్స్ వెళ్తూ ఉంటాయి కదా, వాటి యొక్క కొన్ని మెయింటైన్ అంటే నంబర్స్ రాయడము ఇలాంటి మెయింటెనెన్స్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్స్లో కూడా క్యారేజ్ అండ్ వ్యాగన్ స్టాఫ్ ఉంటారు. అలా కాకుండా నార్మల్గా పెద్ద షెడ్లోనే వర్క్ ఉంటుంది. ఓకేనా, నార్మల్గా మీకు వస్తే కనుక అది కూడా షెడ్లోనే నీడలోనే వర్క్, ట్రాన్స్ఫర్స్ ఉండవు, ఒకే చోట పర్మనెంట్గా రిటైర్మెంట్ వరకు ఉంటుంది. Next assistant loco shed diesel diesel engine maintenance work కాబట్టి పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్లోనే వర్క్ ఉంటుంది గైస్. ఓకేనా, మీరు రిటైర్మెంట్ వరకు ఒకే చోట పని చేసుకోవచ్చు. అండ్ అలాగే అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్ వచ్చేసి ఎలక్ట్రికల్ ఇంజిన్ మెయింటెనెన్స్ వర్క్ కాబట్టి పెద్ద షెడ్ ఉంటుంది, ఆ షెడ్లోనే మీకు పని ఉంటుంది అన్నమాట. నీడలోనే వరకు ట్రాన్స్ఫర్స్ ఉండవు, రిటైర్మెంట్ వరకు ఒకే చోట జాబ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అసిస్టెంట్ ఆపరేషన్స్, ఇది కూడా సేమ్ పెద్ద ఎలక్ట్రికల్ వద్దనే అసిస్టెంట్ ఆపరేషన్స్ ఉంటుంది. నార్మల్గా ఎలక్ట్రికల్ జనరల్ అంటారు అన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కడైతే ఎలక్ట్రికల్ పని ఉంటాయో అక్కడ తిరిగి తిరిగి మీరు పని చేయాల్సి ఉంటుంది. ఇది కూడా ఓపెన్ లైన్లో కూడా ఉంటుంది, అటువైపు షెడ్లో ఉండే అవకాశం కూడా ఉందన్నమాట. ఓకే, అండ్ అలాగే ట్రాన్స్ఫర్స్ ఉండవు. అండ్ అసిస్టెంట్ పీవే, ఇది కూడా ఓపెన్ లైన్లో చేయాల్సి ఉంటుంది. ఒక చోట ఒకే చోట అంటే ఒక చోట పని ఉండదు, ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి పని ఉంటుంది అనమాట, వేరే వేరేగా. I mean ఇప్పుడు రైల్వే క్వార్టర్స్ ఉన్నాయి కదండి, వాటి యొక్క మెయింటెనెన్స్ వర్క్ అనమాట. సో అలా తిరుగుతూ ఉండాలి మీరు, ఒకే చోట వర్క్ ఉండదు అన్నమాట. అంటే మీ ఏరియాలో మీకు సంబంధించిన ఏరియాలో పని పడుతూ ఉంటుంది, ఓపెన్ లైన్లో ఉంటుంది, నీడలో ఉండదు అన్నమాట work. Okay, next assistant T L and A C workshop. ఈ వర్క్ షాప్ ఉంది కదండి, వర్క్ షాప్ గురించి మీకు తెలిసిందే, పెద్ద షెడ్ ఉంటుంది, అందులో మెయింటెనెన్స్ వర్క్ ఉంటుంది. సో నీడలోనే వర్క్, ట్రాన్స్ఫర్స్ ఉండవు అన్నమాట. Next assistant T L and A C, దీని గురించి మీకు తెలుసు కదండి, ట్రైన్తో వెళ్లాల్సి ఉంటుంది, నీడలోనే వర్క్ అంటే ట్రైన్లో ఉంటారు అన్నమాట మీరు. సో అలాంటప్పుడు అది నీడలోనే వర్కే అయ్యింది కాబట్టి ఓకే. సో ఇది కూడా బాగుంటుంది, ఇందులో శాలరీ ఎక్కువ, జాబ్ ప్రొఫైల్ మీకు తెలుసు, ఆ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఏంటంటే నీడలో ఏం వర్క్, నీడలో పోస్టులు, అలాగే ట్రాన్స్ఫర్ లేని పోస్టులు అన్నమాట. ఓకే, అసిస్టెంట్ ట్రాక్ మషిన్, ఇది వచ్చేసి తెలుసు కదండి, ఓపెన్ లైన్లో వర్క్. ఒక ట్రాక్ మషిన్ మీకు ఇచ్చేస్తారు, దాంతోపాటు ఒక భోగి మీకు ఇచ్చేస్తారు. ఆ భోగిలోనే మనం వంట వార్పు అన్నీ చేసుకుని ఉండాలన్నమాట, ట్వంటీ ఫోర్ సెవెన్ వర్క్ అన్నమాట. ఓకే, ఇది. నెక్స్ట్ వచ్చేసి అసిస్టెంట్ టీఆర్డి. అసిస్టెంట్ టీఆర్డి అంటే ఓపెన్ లైన్ అండి, fully open line work, O H work. O H మీకు చూసే ఉంటారు, జాబ్ ప్రొఫైల్లో మీకు చూపించాను, ఓహెచ్ ఉంటుంది కదా, దాని యొక్క మెయింటెనెన్స్ వర్క్ కాబట్టి అసిస్టెంట్ టీఆర్డి ఫుల్లీ ఓపెన్ లైన్లో జాబ్ అయితే ఉంటుంది అనమాట. And points man B, points man B చూడండి, రైల్వే స్టేషన్లో వర్క్ ఉంటుంది. I mean station మాస్టర్కి మీరు అసిస్టెంట్గా వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి రైల్వే స్టేషన్లో ఆల్సో షెడ్లు ఉంటాయి కాబట్టి నీడ నీడలోనే వర్క్ అనుకోవచ్చు ఒక విధంగా. ఓకేనా, నో ప్రాబ్లం. అండ్ అలాగే ట్రాక్ మెయింటైనర్ ఫోర్, ఇది మాత్రం ఓపెన్ లైన్ ఏరియాలో చేసే పని, ఎండైనా వానైనా ఇది మనం ఓపెన్ లైన్లోనే చేయాలన్నమాట, ట్రాక్ మెయింటైనర్ ఫోర్. సో ఇది గైస్ నీడలో పని చేసుకునే జాబ్స్, అలాగే ఓపెన్ లైన్లో పనిచేసే పోస్టులు అన్నమాట. అండ్ అలాగే ట్రాన్స్ఫర్ అంటే చూడండి, గ్రూప్ డిలో ఎన్ని పోస్టులు ఉన్నాయో మీరు పర్మనెంట్గా రిటైర్మెంట్ వరకు ఒకే చోట, I mean ఒక యూనిట్లో మీ పోస్టింగ్ అయిపోయింది, ఒక ఏరియాలో మీ పోస్టింగ్ అయింది అంటే మీరు పర్మనెంట్గా రిటైర్మెంట్ వరకు అక్కడే వర్క్ చేసుకోవచ్చు, మారాల్సిన అవసరం లేదు. మీరు ఓన్ రిక్వెస్ట్ పెట్టుకుంటే అప్పుడు మారుతారు, అంతేగాని అంతేగాని అంటే బోర్డు ద్వారా ట్రాన్స్ఫర్స్ ఏమీ ఉండవన్నమాట. రిటైర్మెంట్ వరకు ఒకే చోట పని చేసుకోవచ్చు. ఇది గైస్. ఓకే, నీడలో వర్క్ చేసుకునే పోస్టులు అండ్ అలాగే ట్రాన్స్ఫర్ లేని పోస్టులు. ఇంకొకటి అడుగుతున్నారు, నైట్ షిఫ్ట్ లేని పోస్టులు అడుగుతున్నారు. చూడండి, ప్రతి పోస్ట్లో కూడా ఇంచుమించు నైట్ షిఫ్ట్ ఉంటాయి. వర్క్ షాప్లో వర్క్ షాప్లో నైట్ షిఫ్ట్ ఉండవన్నమాట. మిగతా అన్ని వద్ద ఇంచుమించు నైట్ షిఫ్ట్ ఉంటాయి మేల్ క్యాండిడేట్స్కి, ఫీమేల్ క్యాండిడేట్స్కి నైట్ షిఫ్ట్స్ అయితే ఉండవన్నమాట. ఓకే, ఇది ఇంకొకటి అడుగుతున్నారు. ఇంకా ఏం అడుగుతున్నారు అంటే మెడికల్ గురించి నేను సపరేట్గా వీడియో చేస్తాను, అది వదిలేండి. ఓకేనా, ప్రస్తుతం ఇంత తెలుసుకున్నారు కదా, ఇక మీ ఇష్టం పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా పెడతారు అనేది. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ ప్రిఫరెన్స్ వీడియో ఉంది, బట్ ఇది ఒక కొత్త డౌట్ కాబట్టి దీనికి సంబంధించి వీడియో అయితే చేసేసాను. ఇక పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీ ఇష్టం. ఓకేనా, ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.